ఇవ్వలి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించరు ధోని కోరు ఆయన ప్రకటించారు ఈయన ఈయన వచ్చిందంటే కాదు రాష్ట్ర అధ్యక్షుడిని అధిష్టానం అందరికీ నామినేషన్ వేస్తారు నామినేషన్ ఎవరిని అధ్యక్షుడు ఉన్నాలో అధిష్టానం వేస్తుంది అందరు అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం వేస్తుంది అధిష్టానం తీసుకుంటున్నాక అందరూ కట్టుబడి ఉంటాం భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య బద్దమైన పార్టీ ఒకటే నామినేషన్ వేయాలి రెండే నామినేషన్ నామినేషన్ ఓపెన్ గా ఉన్నాయి నామినేషన్ ఎవరన్నా వేసుకోవచ్చు అధిష్టానము అన్ని ఆలోచించి నిర్ణయించుకుంటామని దాన్ని కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్ తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఉంటది ఎవరికి ఇచ్చి ఎవరు అధ్యక్షులు సాయంత్రం ప్రకటిస్తారు సాయంత్రం చెప్తారు నామినేషన్ ఎవరు నామినేషన్ ఇస్తారు నామినేషన్ అధిష్టానం ఆలోచించి అప్పుడు అభ్యర్థిని ప్రకటిస్తారు దాని తర్వాత రేపు సమావేశం పెడతారని చెప్పి ఇప్పుడు ఫాల్త్ మాటలు అంటారు వాటిని ఎవరు సోషల్ నేను కూడా చూసినాను అధ్యక్షుని కోసము అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు అడగడంలో ఎలాంటి తప్పు లేదు వాళ్ళకు రావాలని కోరుకోవడంలో కూడా ఎలాంటి తప్పు లేదు దాన్ని ఎవ్వరు తప్పు కొట్టరు ఎవరి వాళ్ళకి ఆలోచన రావాలని కోరుకోవడం తప్పేం లేదు కానీ చివరకు చివరికి ఏమైతుంది చివరకు అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి అధిష్టానం ఆలోచించిన వ్యక్తికి ఎందుకంటే అధిష్టానం అన్ని ఆలోచిస్తుంది దేని ద్వారా పార్టీకి లబ్ధి పొందది అట్లా ఒక అభ్యర్థిని ప్రకటించిన మాత్రాన మీతో డమ్మి మీతో ఏం కాదు కావాలి ఎవరితో ఏ పని అవుతుంది ఎవరికి ఏ బాష తప్ప చెప్పాలను అధిష్టానం నిర్ణయిస్తుంది ఈ భారత భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కొత్తగా స్టార్ నాకు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది ఈ సోషల్ మీడియాలో ఉల్టా పోస్ట్ పెట్టి చూడు వేరే పార్టీలు చేస్తుంటారు అందరు చంద్రబాబు నాయుడు గారు లేకుంటే ఇంకో ఇంకో నాయకుడు చెప్తే అధ్యక్షుని పెట్టేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో పార్టీ అనేక రాష్ట్రాల్లో అధికారంలో పార్టీ ప్రపంచంలో అత్యధిక సభ్యత్వ ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసే కట్టరి కార్యకర్తలు పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి అధిష్టానం అన్ని చూస్తున్నది ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా వివరిస్తారు ఎవరైనా ఇవ్వడం పెట్లే సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర వాళ్ళకున్న మీడియా సాధనల ద్వారా కానీ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థికి వ్యతిరేకంగా ఎక్కడ ఏం చేసినా కూడా పార్టీ చాలా సీరియస్ గా బండి సంజయ్ బండి సంజయ్ బండి సంజయ్ ఉంటేనే పార్టీ బండి సంజయ్ లేకుంటే పార్టీ లేదంటే మూర్ఖత్వం అవుతుంది ఎవరు లేకుండా పార్టీ నడుస్తుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జేపీ నడ్డా గారి యొక్క నేతృత్వంలో పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి బస్సులో రాబోయే రోజుల్లో అధికారం రాబోతున్నది కట్టర్ కార్యకర్తలందరూ కూడా పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటారు వీళ్ళు డమ్మి వాళ్ళు డమ్మి వీళ్ళు డమ్మి అని చెప్తే ఎవడో పెట్టినంత మాత్రాన చూస్తుండే ఎవరు బీఆర్ఎస్ వాడు పెట్టిరు బీసీ అంటే మనకి బీఆర్ఎస్ పార్టీ అని చంద్రశేఖరరావు దిగి బీసీకి ఇవ్వని చెప్పరు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సోషల్ పెడుతున్నారు కదా చుట్టూ పెట్టిస్తున్నారు కదా బీజేపీ బదనం చేయడానికి మీ పార్టీలో ఎంతమంది బీసీ మంత్రి పదవులకు ఇచ్చారు బీసీ లేకుండా ఇచ్చారు మీరు దళితుడు ముఖ్యమంత్రి అయ్యేస్తాను మీ అయ్యా సిగ్గు లేకుండా ముక్కు నరకుంటా మూతి నరుకుంటా తల్లన నరుకుంటా ఇది నరుకుంటా కింద మీద అన్నాడు ఏమైంది మరి దళితుడు ముఖ్యమంత్రి ఎందుకు చెప్పరాదు మీ పార్టీ అధ్యక్షుడు బీసీ ఎదిగిస్తలేరు మీ అయ్యేం చెప్పాను మేము బాధ్యత అయిపోయినాం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తామన్నాం మీ పార్టీని ప్రకటించుకోను మరి అరే అధికారిక పదవులు వేరు పార్టీ వేరు పార్టీని శ్రెంతం చేయడానికి పార్టీ క్యాడర్ లోపట మంచి ఆలోచన కల్పించడానికి పార్టీ పదవులలోపట అనేక ఆలోచనలు సమీకరిస్తూ ఉంటారు బీసీకే ఇయ్యాలి బీసీ అంటే నేను బీసీ నాకు ఇవ్వలేదా లక్ష్మణ్ గారు బీసీ లక్ష్మణ్ గారికి ఇయ్యలేదా చలపతిరావు గారు బీసీ వారికి వెయ్యలేదా దత్తాత్రేయ గారు బీసీ దత్తాత్రే గారి అధ్యక్షులు లేరా బంగారు లక్ష్మణ్ గారు ఎసీ వారు లేరా మరి ఏడవైనాయి మరి బీఆర్ఎస్ లో ఒక్క ఒక్క బీసీని అధ్యక్షుడు చేసిరా మరి చేస్తారా బీసీ ముఖ్యమంత్రి చేస్తారని ప్రకటిస్తారా మీరు దళితులు ముఖ్యమంత్రి చేస్తానే మోసం చేసిపోయా పది సంవత్సరాలు మొత్తం దోసుకొని అలా పైసలు పుట్టు పైసలు సంపాదించారు కాబట్టి ఇవన్నీ కూడా తప్పు దయచేసి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఎవరు మాట్లాడినా కూడా దయచేసి సహకరించండి భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణతో పనిచేసేటువంటి పార్టీ అటువంటి పార్టీలో ఇలాంటివి రావడం మంచి పద్ధతి కాదు మంచి పరిణామాలు కావు కూడా అధిష్టానం చాలా సీరియస్ గా దృష్టి సారించింది ఎవరైనా వాడు ఎవరైనా కూడా నేను మాట్లాడినా మీరు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కూడా అది తప్పు అటు ఎవరు మాట్లాడి ఇప్పటివరకు మాట్లాడదని మాత్రమే కోరుకుంటున్నాను ధన్యవాదాలు ఇందర్ మీడియా మిత్రులకి నమస్కారం నామినేషన్ నేను వచ్చినాను ఒక ముహూర్తం ఉంటుంది ఒక మంచి సమయం ఉంటుంది ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చినాను ఫామ్ కూడా తీసుకున్నాను ఈ ఫామ్లో టెన్ మెంబర్స్ కౌన్సిలింగ్ మెంబర్ సైన్ కావాలి సంతకం కావాలి ఆల్రెడీ చాలా మంది మాకు ఆశీర్వాదం ఇచ్చేట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాం స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్ట్లో ఉంటావా సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేసిన ముగ్గురు మా ఎంబడు వచ్చినారు ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు ఇంకా దాదాపు సెవెన్ మెంబర్స్ సైన్ కావాలి టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్లో కి మనం సబ్మిట్ చేయొచ్చు కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రజెంట్ చేయాలి ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నిస్తున్నారు కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన కిషన్ రెడ్డి గారు మీ చేతి నుంచి ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా నేను నా రాజీనామా మీ చేతికి ఇస్తున్నా ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన రిజైన్ లెటర్ పార్టీ ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాడు దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడి వరకు వస్తున్నానంటే మా మీడియా మిత్రులు కొంతమందికి తెలుసు ఇవాళ నేను టెర్రరిస్కి టార్గెట్లో ఉన్నా నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రిస్ట్ టార్గెట్లో ఉన్నారు కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది తెలంగాణలో వస్తుంది అనుకున్నాం కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిక్స్ వేసిన తర్వాత ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం జై శ్రీరామ్